జంటల మధ్య పోటీ అయితే మొదలవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యాంకర్ స్టేజ్ మీదకి వచ్చి ఇప్పుడే పోటీ మొదలయ్యింది కాబట్టి ఎవరి సత్తా వాళ్ళు చూపించుకోవాలి సరేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే క్లాప్స్ కొడుతూ ఓకే చెప్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న యాంకర్ అయితే ఇప్పుడు ఒక పోటీ పెట్టబోతున్నాము, అది ఒక రొమాంటిక్ పోటీ, అందులో భర్త భార్యను ఎత్తుకోవాలి, పైన ఉన్న రోజ్ ఫ్లవర్ని తీసుకొని భర్తకు అది అందించాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇది ఎంత రొమాంటిక్గా మీరు చేస్తే అన్ని మార్క్స్ మీకు పడతాయి, అలాగే మీరే ఫస్ట్ పొజిషన్లో ఉంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే మా ఆయనకు హార్ట్ పేషెంట్ అండి, అందుకే ఆయన నన్ను ఎత్తుకోలేరు, నేను కాస్త కుర్చీ మీద నించొని అది అందుకొని నేను మా ఆయనకి ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జడ్జెస్ అయితే సరే మీరు కొంచెం పెద్దవాళ్ళలాగా ఉన్నారు కదా, మీకు ఇది ఓకే చేస్తున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా సంతోషిస్తూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో కుర్చీ మీదకి ఎక్కి ఆ రోజ్ ఫ్లవర్ని అయితే అందుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం అయితే తనని పట్టుకుంటూ ఒక తుమ్ము అయితే తుమ్ముతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే అమ్మో అని చెప్పేసి అయితే ఆ కుర్చీ మీదలో నుండి కిందకు పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అక్కడ ఉన్న సత్యం మాత్రం ప్రభా నీకేమైనా అయ్యిందా అయ్యిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. అదేంటండి ఇలా చేశారు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి అయితే చూసు చూసుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇంతలో మిగిలిన జంటలు వాళ్ళందరూ అయితే చాలా చక్కగా తమ భార్యల్ని ఎత్తుకొని ఆ రోజ్ ఫ్లవర్ని అయితే తమ భర్తలకు ఇస్తూ ఉంటారు. అలా మీనా బాలు వాళ్ళు అయితే చాలా చక్కగా చేసి మొదటి ప్లేస్లో నించుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.